ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన హదీసు విలాసమయ జీవితం పట్ల అనాసక్తి. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా ఇలా తెలిపారు: ఒకసారి మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళినప్పుడు తాను సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాప మీద నిద్రిస్తున్నారు. మేల్కొని లేచిన తర్వాత ఆయన శరీరం, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం శరీరం మీద చాప గుర్తులు పడి ఉన్నాయి. అది చూసి మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఇలా అన్నాము: మేము మీకోసం ఒక పరుపు ఏర్పాటు చేస్తాము, మీకు అభ్యంతరం లేకపోతే అని అర్థించుకున్నారు. అందుకు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: ఈ లోకంతో నాకేం పని లేదు. ప్రపంచంలో నాకున్న సంబంధం ఏమిటంటే ఒక బాటసారి లాంటిది. బాటసారి ఒక చెట్టు క్రింద కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని తర్వాత దాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు, అంతే. తిర్మిజీ అబ్వాబు జుహాద్. వివరణ: మానవుడు సుఖభోగాలకు అలవాటు పడితే ప్రపంచం అతన్ని ఆక్రమించుకుంటుంది. అప్పుడు తన బాధ్యత నిర్వహణకు బదులు సౌకర్యాలు, సౌలభ్యాలకు అలవాటు పడతాడు మానవుడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వాభావికంగా శ్రమజీవి. ఆయన జీవితం నిరంతర సామరతుల్యం. ప్రాపంచిక విషయాలలో లభించిన దానితోనే తృప్తి పడేవారు. అనవసరపు ఆర్భాటాలు ఇష్టపడేవారు కాదు. ప్రపంచ జీవితానికి ఆయన ఇచ్చిన ఉపమానం గొప్ప వాస్తవం. ఈ వాస్తవాన్ని మనిషి సరిగ్గా జీర్ణం చేసుకుంటే అతడు ప్రపంచ సుఖభోగాల వెనుక పరిగెత్తడానికి బదులు సంతృప్తి, సంతుష్టి నిండిన బాధ్యతాయుత వ్యక్తిగా రూపొందుతాడు. సుబ్హానల్లాహ్. హజరత్ ఆయిషా రజియల్లాహు తఆలా ఉల్లేఖనం ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఏనాడు రెండు పూటల రొట్టె, నూనె తిని ఎరుగరు. ఆ స్థితిలోనే ఆయన ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోయారు. సుబ్హానల్లాహ్. ఆ రోజుల్లో జైతూన్ ఆయిల్ అంటే ఆలివ్ ఆయిల్ నూనెను కూరగా వాడుకుని రొట్టె తినేవారు. అలా తినడం అంటే నెయ్యి రొట్టె తినడం లాంటిదే. హజరత్ ఆయిషా రజిల్లాహు తఆలా ఇలా తెలిపారు: మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటి వారమైన మేము ఒక్కో నెల పొయ్యి రాజేసే వారమే కాదు. ఖర్జూరపు పండ్లు, నీళ్ల మీదే మనుగడ సాగేది. ముస్లిం కితాబు జుహాద్. చూడండి, ఆయన రహమతుల్లిల్ ఆలమీన్, మొత్తం ప్రవక్తలకు నాయకుడు, మనకు ఇస్లాం సందేశాన్ని అందజేసిన మహానుభావుడు. ఎంత సాధారణంగా జీవితాన్ని గడిపి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు మరియు మీకు ఇటువంటి హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.